హాయ్ Manisha, ఏం చేస్తున్నావు?
హాయ్.
ఏంది ఇప్పుడే లేచినావా?
ఇప్పుడే లేచిన.
మరి కళ్ళు తుడుచుకుంటున్నావు?
నిద్ర వస్తుంది.
ఏమైంది అట్లా సిరాకు సిరాకు నువ్వు?
ఏం కాదు.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూడండి, మా పాపకైతే ఓ బండి అయితే తీసుకొచ్చినాము. ఇక మమ్మీ బండితో ఆడుకో. ఇక పెద్ద బండి అయితే తెచ్చినాము. లేపనీకి వస్తలేదంట మా పాపకి. మనిషి ఎట్లుంది బండి? బండి బండి మరి అందులో పోతావా? నీకు డ్రైవింగ్ వచ్చా?
ఇప్పట్లో రియల్గా డ్రైవింగ్ కూడా ఉంటున్నాయి.
ఏది అదా?
3,000, 4,000 ఉంటుంది.
రియల్ బండి కదా, పెద్ద బండి కదా.
ఇలా కూర్చోవచ్చు ఈమె.
నీకు వచ్చా డ్రైవింగ్ వచ్చా మరి? ఏది ఇదా? దీన్ని ఓపెన్ చేయనీకి రాదు. ఈ బండి వచ్చేసి 600 పడ్డది మనకి. 600 పడ్డది బండి. లైసెన్స్ ఏది? ఏది లైసెన్స్ కాదు అది, లైట్లు. ఏది? అవే లైట్లు. అది కూడా లైట్లే అంటారు దాన్ని. ఏడి మమ్మీ రోజు నువ్వు స్కూల్ పోలేవు కదా, ఎందుకు పోలేవు స్కూల్కి చెప్పు? Manisha ఎందుకు పంపిలేవు స్కూల్కి ఈరోజు?
ఊరికేనే వచ్చిన, మా మమ్మీ వాళ్ళ ఇంటికి పొద్దున వచ్చి.
ఏముండే, ఎందుకు పోయినావు ఊరికి?
ఉత్తగానే పోయినా.
టైం పాసా? అది ఆమె ఫోన్ పట్టింది. అది ఐస్ క్రీమా? ఏం ఐస్ క్రీమ్ అది? నువ్వు ఆ ఫోన్ తీసే ఫస్ట్. నువ్వు ఫోన్లో ఎక్కువ చూడొద్దు, సరేనా? ఆ బొమ్మ ఎందుకు తెచ్చినావు? బొమ్మతో ఆడుకో, ఆ కార్తో ఆడుకో.
మమ్మీ గుంజుకుంటుంది.
ఆ?
మమ్మీ గుంజుకుంటుంది.
మమ్మీ గుంజుకుంటుందా?
మార్కెట్ పోదామా?
ఎప్పుడు, ఇప్పుడా?
అవునా, కూరగాయలు ఏం లేవు పొద్దుటికి.
పోదాం.
మళ్ళీ మేము స్కూల్ పంపించాలి. నువ్వు బాగా తీసుకోతావా?
తీసుకో, వండితే తీసుకోపోతా.
మరి కూరగాయలు ఉంటున్నావా వండేది?
తీసుకోపోతా.
ఇక లైసెన్స్.
లైసెన్సా? ఏది? లైసెన్సే లేదు.
ఇక చూడు.
ఏం లైసెన్స్? ఏం లైసెన్స్ ఏది? లేదే లేదు.
ఇక చూడు.
నాకు పోదాం మరి మార్కెట్.
ఇప్పుడేనా?
నువ్వు వస్తలేవు అయినా.
చూపి.
నువ్వు మార్కెట్కి వస్తలేవు.
ఇంకా కారు అమ్మ నా నాకు లేపని కత్తలే.
టైం ఎంత?
ఓ మొత్తం లేపింది కారు మొత్తం.
టైం ఎంత అవుతుంది?
టైం 5:30 అవుతుంది.
డాడీ ఇంగో.
మెల్లగా పోదామా, జల్ది పోదామా?
ఇప్పుడే పోదాము మరి.
ఇంగో గిరుగుటొచ్చింది.
అదే జుట్టు వేసుకొని ముఖం కడుక్కొని టైం పడుతుంది.
ఇంగో ఇంగో గిరుగుటొచ్చింది.
మరి జుట్టు వేసుకో.
డాడీ, డాడీ, గిరుగుట చూపి.
ఏంది అది? అది వెనకాల అది
అవి టైర్లు.
టైర్లు అవి.
మరి గివి?
అవి ఏం లేదు, మిషన్ అది, ఇంజన్ అది, ఇంజన్ అది.
గివి? ఆ? మళ్ళీ గివి?
సరే మరి మేము మార్కెట్ వెళ్తున్నామని చెప్పు మమ్మీ.
మేమైతే మార్కెట్ వెళ్తున్నాం.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము మా ఇంటి దగ్గర అయితే మండే మండే మార్కెట్ అవుతుంది.
గట్టిగా
మార్కెట్కి అయితే పోతున్నాం. దామాయి
నేను కూడా రావాలా?
ఆయన రమ్మంటే ఎంత మంచిగా కూర్చుండో. రా బా, టైం ఎంత అవుతుంది, మళ్ళీ వచ్చి వంట చేయాలి.
నేనెందుకబ్బా గా మార్కెట్లకు? గా మార్కెట్లకు నేనేం చేస్తా Manisha?
బ్యాగ్ పట్టుకుంది. నాకు కూరగాయలు
అంటే నువ్వు కూరగాయలు ఇట్లా అదెంత ఇదెంత అని అడిగితే నీ వెనకాల నేను అది పట్టుకొని రావాలా?
నీకు ఒకటి తెలుసా, నాకు ఇట్లా కూరగాయల రేట్లు అట్లా అడగనీకి రాదు. మా ఇంటికాడనేమో ఇట్లా 10 రూపీస్ కుప్ప, 10 అన్నీ 10 10 రూపీస్. అప్పుడు నేను చిన్న ఉన్నప్పుడు 5 రూపీస్ కుప్ప ఉంటుండే. ఇప్పుడు నా పెళ్ళైన సంది 10 రూపీస్ కుప్ప పెడుతుర్రు మా దగ్గర. ఊర్లలో అయితే ఇట్లా బజార్ అంటారు మా దగ్గర.
మరి మా దగ్గర కూడా బజారు.
అంటే ఇప్పుడు ఈడనేమో వీక్లీ వీక్లీ అవుతుంది, అక్కడనేమో డైలీ పెడతారు, పొద్దున పెడతారు, సాయంత్రం పెడతారు.
అవును, మరి నేనెందుకు దానికి ఇప్పుడు నీ వెనకాల పట్టుకోనికేనా?
ఏ దా పట్టుకొని వీడియో తీసి తీసుకున్నాను.
వీడియో ఇక నువ్వే తీయాలి మరి,
దా నువ్వైతే దా.
నువ్వే తీసుకోవాలి వీడియో. సో ఫ్రెండ్స్, ఇక మా మనిషి మంచిగా రెస్ట్ తీసుకుందాం అనుకుంటే ఇక రాగానే ఇదో దుకాణం పెట్టింది. ఏం చేస్తాం ఇక, పోవాలి.
ఏం దుకాణం కూరగాయలు మరి నువ్వే తీసుకురాపో, మరి నేనే ఉంటా.
మరి ఇంటికాడనే అవుతుంది.
మరి ఏంటి
సో ఇదే మా మార్కెట్ మొత్తం మా ఇంటికాడనే అవుతుంది అనమాట. ఆ చివర నుంచి ఓ ఆ మూల వరకు మొత్తం మార్కెట్. ఏడుంది మా మనిషి? ఆడుంది. ఇవన్నీ ఎందుకు కూరగాయలు?
రా ఆడికి చూస్తే బాగా అనిపించినాయి, అందుకే వచ్చిన. ఇదేమో ఫ్లోరింగ్ స్టోన్ ఏమంటారు ఇది. మొన్న పెళ్ళికి తెచ్చుకున్నా 1000 రూపాయలు ఆడ. 1000 రూపాయలు. ఇట్లా మధ్యలో ఇంకా లావు
నడు నడు, వేరే దగ్గర నడు.
తోటకూర కొత్తిమీర తీసుకుందామా?
లాస్ట్కి అటెందుకు, గిట్టు కదా.
అబ్బా సొరకాయ టైం అవుతలే.
తీసుకుందాం అన్నా. ఎంతనా బెండకాయ?
పావు 20, అరకిలో 30. ఇరగొట్టకమ్మా లాతకాయలే. దాన్ని టేస్ట్ చేయాల్సిన అవసరం లేదు.
ఆ, అర్ధ కిలో బీస్ అంట.
అర్ధ కిలో బీస్. 30.
అర్ధ కిలో 30.
అయ్యో, టైం అయింది. ఇట్లా చూడనిస్తారు మరి అన్నీ.
నడు మరి, అటు పోదాం. ఓ మస్తు దూరం ఉంది.
టమాటా.
అన్నా, టమాటా ఎంతనా? టమాటా 80 అంట. అయినా మనం టమాటాలు తిన్నాం కానీ.
చామగడ్డ వేసుకున్నా.
ఏమొద్దు, ఈ దొండకాయ తీసుకో.
నేను తినాలబ్బా చామగడ్డ.
ఏమొద్దు, దొండకాయ తీసుకో. తీసుకోవద్దాం అబ్బా, దాంట్లో ఉంది. ఏది కిత్తా? అరే, పండు ఉన్నాయి మన.
ఆ, పండ్లు. అన్నీ ఏరాదు.
పండు లేవంట. తీసుకో, అర్ధ కిలో తీసుకో.
చిన్న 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 ఏవి మంచి ఇట్లా మెత్తగా ఉన్నాయి కదా, జర గట్టిగా.
ఏమి? 1 20, 2 30.
ఇప్పుడు అర్ధ కిలో తీసుకుంటావా?
అర్ధ కిలో వేసి.
అదైతేనే సరిపోతాయి. ఇలా పండ్లు పండ్లు వేస్తే
చేంజ్ ఉందా? 15, 20 అర్ధ కిలో.
వాడు పర్సులు ఇస్తున్నాడు, ఉన్నాయంట.
ఏ, నీ దగ్గర ఉన్నాయా?
చిల్లర పడిపోతాయి అందులో.
చిల్లర ఉన్నాయా? చిల్లరా?
అదే నీ పర్సు ఎప్పుడు కొన్నా చెప్పు. నేను చిన్న ఉన్నప్పుడు కొన్నా. నా బిడ్డకు పని చేస్తుంది అది. బుట్టి ఇవ్వవా?
పాప్కార్నా?
భయ్యా.
भाई, एक 10 रुपए का पॉपकॉर्न देना. పాప్కార్న్ ఏ 10 రూపాయలు. ఇగో.
అలా ఊసిపోతున్నాయి. అందులో ఈ బ్యాగ్ ఇంటికి కొనక.
సో ఫ్రెండ్స్, మేమైతే వచ్చేసినాము. మా Manisha ఇంకేదో ఆకుకూరలు తీసుకుంటుంది. నాకు ఆ జనాలను చూసి పిచ్చిలేసిపోయి వచ్చేసినాము. ఆగు, మా పాప కూడా వచ్చింది. హాయ్ మామీ, ఏం తీసుకున్నారా?
పాప కానీ.
ఏది మరి?
మమ్మీ తీసుకుపోయింది.
అవునా? హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు. సబ్స్క్రైబ్ my channel అని.
అర్థం లేదు.
సబ్స్క్రైబ్ చేయమని చెప్తా.
అర్థం లేదు.
చెప్పు.
అర్థం లేదు.
మా మనిషి అయితే వచ్చుడొచ్చుడే అన్నము ఏమైందా అని చెప్పి. ఏమైంది మనిషి అన్నము? సరే చూపి, ఏం చేసినావు మార్కెట్ పోయి వచ్చేలోపు?
ఏ కాదు, అన్నం మంచిగా అవుతుంది కానీ
మంచిగానే అయిందా? మంచిగానే ఉంది, ఏం పోలేదు.
అలానే పెట్టి పెట్టినాం అనుకో అయిపోతుంది కాదు.
మమ్మీ మరి నాకురా పాప్కార్న్
నేను ఇస్తున్నా.
ఇయ్యవా?
తీసుకో.
ఇక్కడ నాకు ఈ పాప్కార్న్.
ఇప్పుడు ఏం కూర వండాలి?
ఏదో ఒకటి ఉండు. ఏమేమి తెచ్చినావు చూపియవా జరా?
బెండకాయ, దొండకాయ. మార్కెట్.
అంతేనా?
నేను బెండకాయ తినను.
ఏది?
నేనైతే గిది తెచ్చుకున్నా.
ఇక మా పాప పాపం తెచ్చుకొని తింటలేదనమాట. దొండకాయ, నా బెండకాయ, ఏంటిది అది?
కొత్తిమీర,
కొత్తిమీర, టమాటాలు.
టమాటా, పావు కిలో అంటే ఎక్కువ తినొద్దని నిమ్మకాయ.
మళ్ళీ అన్నీ అయిపోతాయి నీకు.
అసలు మేము ఏ కూరలో టమాటాలు వేయము అసలు. దొండకాయ అంటే ఓన్లీ దొండకాయ తింటాం, గోకరకాయ అంటే గోకరకాయ తింటాం. దాంట్లో టమాటాలు
అంటే ఫస్ట్ ఉడకబెట్టి ఇట్లా తినదు కానీ మేము తినొద్దు అన్నాం కదా.
మామూలుగా మేము టమాటాలు తినడమే బంద్ చేసినాం. అది ఇక రేటు పెరుగుతుంది పెరగబోతుంది ఇక. ఆకుకూరలా?
అది పుంటి కూర తీసుకున్నా. పప్పు ఎలా రేపు పుంటి కూర పప్పు. ఇప్పుడు ఏం కూర వండాలో చెప్పు.
ఏదో ఒకటి వండు ఇక.
ఇప్పుడు ఈ పప్పు వేస్తే రేపు కూడా వస్తుంది మళ్ళీ.
ఏహే రేపు వండు అది. సో ఇది ఫ్రెండ్స్ మా వీడియో. మా Manisha చెప్తుంది, Manisha చెప్పు ఇక.
ఇది ఫ్రెండ్స్ మా వీడియో. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి నా ఛానల్.
ఇంకా
డైలీ వస్తాయి వీడియోస్. ఇక నిన్న మొన్న అంటే ఊరికి పోయినా తీయలేను, ఇక డైలీ వస్తాయి వీడియోస్. బాయ్.
బాయ్.
బాయ్ చెప్పు.
బాయ్.